అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శనగపిండితో గట్టి మైసూరు పాకు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక జల్లెడ తీసుకుని ఒక ప్లేట్లో శనగపిండి చూపించిన విధంగా జల్లించేసుకోవాలి శుభ్రంగా. ఇలా జల్లించుకున్న శనగపిండిని కొలత ప్రకారంగా ఒక కప్పు తీసుకుని ఆ కప్పుతో వేరొక గిన్నెలో రెండు కప్పులు శనగపిండి వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న శనగపిండిలో ఒక కప్పు ఫ్రీడమ్ ఆయిల్, ఆయిల్లో మనకి ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకుని ఆ నెయ్యి మొత్తం మనకి ఆయిల్లో మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి చూపించిన విధంగా. ఇలా కలుపుకున్న ఆయిల్ని ఇందాక మనం ఆల్రెడీ శనగపిండి వేసుకుని ఉంచుకున్నాం కదా ఒక గిన్నెలో, ఆ గిన్నెలో పోసుకుంటూ కొంచెం కొంచెం అది మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు చూపించిన విధంగా కలిపేసుకోవాలి. మనకి మనకు అసలు ఉండనేదే లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలాగా ఇప్పుడు కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుని వేరొక కప్పు తీసుకుని ఆ కప్పులో హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుని ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకుని అది కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యానులో ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ పోసుకుని తీగ పాకం వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే మనం కలుపుకుంటూ ఉండాలి. ఒక చిటికుడు సాల్ట్ వేసుకుంటే మనకి మైసూరు పాకు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు తీగ పాకం వచ్చిందో లేదో చూద్దాం. చూసారు కదా, ఇలా తీగ పాకం వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక చెక్క నిమ్మకాయ తీసుకుని ఒక స్పూను నిమ్మరసం పోసుకోవాలి. అప్పుడు మనకి మైసూరు పాకు అనేది గుల్లగుల్లగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే స్వీట్ తయారు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఆల్రెడీ మనం ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని మొత్తం ఈ పాకంలో వేసుకుని మొత్తం లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. ఇందాక మనం కలిపెట్టుకున్న ఆయిల్ కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా సరే స్వీటు మనకి గట్టి మైసూరు పాకు అనేది ఇలాగా ఆయిల్ పోసుకుంటూ కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది కాస్త తేలేంత వరకు అది కలుపుకోవాలి. ఇప్పుడు మనం చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మనం అది బాండీకి అంటుకోకుండా సపరేట్ అయిపోయింది. కొంచెం కలర్ వచ్చేంత వరకు మళ్ళీ కలుపుకుందాము చూపించిన విధంగా. ఇప్పుడు మనకి కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనకి మైసూరు పాక్కి మిశ్రమం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వేరే ఒక బాక్స్ తీసుకుని మనం మైసూరు పాకు వేసుకోవడానికి దానికి నెయ్యి రాసుకుని ఇప్పుడు ఇందాక మనం మైసూరు పాకు రెడీ చేసుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలి చూపించిన విధంగా. అలాగా స్పూన్తో చుట్టూరు అలా అద్దుకోవాలి. ఇది ఒక నాలుగు గంటల పాటు చల్లారబెట్టుకోవాలి. అప్పుడే మనకి మైసూరు పాకు అనేది రెడీ అవుతుంది. కొంచెం చూసారు కదా, మైసూరుపాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్తో మనం దీన్ని తిరగదిప్పేసుకుందాం. చూపించిన విధంగా దీనిపైన కాస్త ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనకి అది అడుగంటుకోకుండా బాగా వచ్చేస్తుంది. చూపించిన విధంగా చూసారా, చాలా బాగా చూసారు కదా, మైసూరుపాకు బాగా రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి చెప్పిన కొలత ప్రకారం చేసుకుంటే మైసూరుపాకు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.